హాయ్ గైస్, ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ STONE MAN అనే సీరియల్ కిల్లర్ది. 1985 సంవత్సరంలో ముంబైలోని సాయన్లో మొదటిసారి ఒక ఫుట్పాత్ పై పడుకునున్న వ్యక్తి శవం కనిపిస్తుంది. ఆ వ్యక్తిని ఎవరో చాలా బలమైన వస్తువుతో తలపై కొట్టి చంపినట్లు గమనించడం జరుగుతుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఫుట్పాత్ పై పడుకునే మరో వ్యక్తి చంపబడతాడు. సాయంతో పాటు కింగ్ సర్కిల్లో కూడా ఫుట్పాత్ పై పడుకునే వారిని ఒక బలమైన వస్తువుతో నెత్తిపై కొట్టి చంపే సంఘటన వెలుగులోకి వస్తాయి. చనిపోయిన వారు పేదవారు కావటం మరియు వాళ్ళకి సంబంధించిన బంధువులు అక్కడ లేకపోవడం వల్ల కేసు నమోదు కూడా అవ్వలేదు. పోలీసులు కూడా ఈ మర్డర్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇలా కొన్ని నెలల వ్యవధిలోనే ఆరుగురు వ్యక్తులు ఒకే పద్ధతిలో ఒక పెద్ద బలమైన వస్తువుతో నెత్తిపై కొట్టి చంపబడ్డారు. 6 శవాలు దొరికిన తర్వాత పోలీసులు ఈ మర్డర్కి ఏదో కనెక్షన్ ఉందని గ్రహించి ఇది సీరియల్ కిల్లర్ పని అని గ్రహించారు. అసలు ఈ సీరియల్ కిల్లర్ ఎవరు, ఎందుకు ఈ హత్యలు చేస్తున్నాడు తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మన వీడియోస్ అన్ని నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Welcome back to my channel. నేను మీ actorvamsikumar. ఇంకాస్త విచారించగా ఒక శవం వద్ద ఒక రక్తం మరకలతో ఉన్న ఒక పెద్ద బండరాయి దొరుకుతుంది. అన్ని మర్డర్స్ను బాగా గమనించగా కిల్లర్ బాగా రెక్కీ చేసి ఒంటరిగా చీకట్లో పడుకునే వారిని టార్గెట్ చేస్తున్నాడని తెలుస్తుంది. కిల్లర్ ప్రతిసారి మర్డర్ కోసం దాదాపు 30 కిలోల బండరాయిని ఉపయోగిస్తున్నాడని, అందుకే శవం యొక్క తల నుజ్జు నుజ్జు అయి ఉంటుందని పోలీసులు అంచనా వేస్తారు. ఇంత పెద్ద బండరాయిని ఎత్తడానికి కూడా బలమైన శరీరం ఉండాలి, లేకపోతే ఒకరికన్నా ఎక్కువ మంది పనిచేసి ఉండాలి. ఆ 6 శవాల వద్ద ఎలాంటి విట్నెస్ దొరకలేదు. చంపుతున్నప్పుడు లేకపోతే చంపిన తర్వాత ఎవరూ చూడలేదు. కిల్లర్ తెలివిగా చంపిన ప్రతిసారి బండరాయిను ఆ చుట్టుపక్కల నుంచి తీసుకునేవాడు. రాయిని తన వెంట తీసుకురాకపోవడం, చీకట్లో ఒంటరిగా పడుకున్న వారిని టార్గెట్ చేసి చంపటం, బంధువులు లేని వారిని చంపటం, అన్ని కేసుల్లో ఇదే ప్యాటర్న్ కనిపించింది. పోలీసులు హత్యలు జరిగిన 2 ప్రాంతాల్లో ఫుట్పాత్లో ఒంటరిగా పడుకోవద్దని చెప్పారు. రాత్రి సమయంలో పెట్రోలింగ్ కూడా చేశారు. కానీ హత్యలు మాత్రం ఆగలేదు. లక్కీగా ఒకసారి ఫుట్పాత్ పై పడుకోనున్న ఒక వెయిట్ కిల్లర్ దాడి నుంచి బ్రతికిపోతాడు. పోలీసులకు రిపోర్ట్ కూడా చేస్తాడు. ఆ ప్రదేశంలో చీకటి ఉండటం వల్ల ఆ కిల్లర్ ఫేస్ సరిగ్గా కనిపించలేదు. 1985 సంవత్సరంలో మొదలైన హత్యలు 1988 వరకు కొనసాగాయి. ఈ 3 సంవత్సరాల్లో అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం దాదాపు 12 మంది చంపబడ్డారు. చాలామంది పోలీసులను విచారించారు కూడా, కానీ సాక్ష్యాలు లేనందువలన వాళ్ళని వదిలేయాల్సి వచ్చింది. 1988వ సంవత్సరంలో ముంబైలోని సీరియల్ కిల్లింగ్స్ ఆగిపోతాయి. ముంబై పోలీసులకు కాస్త ఊరిట లభిస్తుంది. 1989వ సంవత్సరంలో ముంబై నుంచి 1926 కిలోమీటర్ల దూరంలో కోల్కతా నగరంలో ఫుట్పాత్ పై పడుకోనున్న ఒక వ్యక్తిని పెద్ద రాయితో తలపై కొట్టి చంపడం జరిగింది. ఒకటి తర్వాత మరొకటి ఇలా ఫుట్పాత్ పై శవాలు దొరకటం వల్ల కోల్కతా పోలీసులు అలర్ట్ అవుతారు.
కోల్కతాలో రాత్రి సమయంలో పోలీసులు అన్ని చోట్ల మోహరించబడ్డారు. ఒంటరిగా పడుకోవద్దని కూడా చెప్పారు. మరోవైపు కిల్లర్ మాత్రం ఒక మర్డర్ తర్వాత ఇంకో మర్డర్ చేసుకుంటూ 13 మందిని ఫుట్పాత్ పై పడుకునే వారిని చంపేస్తాడు. కోల్కతాలోని ఇంగ్లీష్ వార్తాపత్రికల్లో మొదటిసారి తమ ఆర్టికల్లో ఈ కిల్లర్ను స్టోన్ మ్యాన్గా రాయటం జరిగింది. ఇంతవరకు కిల్లర్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మొదటిసారి కోల్కతాలో స్టోన్ మ్యాన్గా పిలవడం జరిగింది. ఇలా అప్పటి నుంచి ఆ కిల్లర్ యొక్క పేరు స్టోన్ మ్యాన్గా పడింది. ముంబైలో జరిగిన మర్డర్స్ మరియు కోల్కతాలో జరిగిన మర్డర్స్ ఒకే వ్యక్తి చేసుంటాడని ఫుట్పాత్పై పడుకునే వ్యక్తులంటే బహుశా తన కోపమేమో లేదా వీళ్ళంటే నచ్చపోయేదేమో అని ఈ నగర పోలీసులు భావిస్తారు. బహుశా అందుకే సైకో కిల్లర్గా మారాడు అని అనుకుంటారు పోలీసులు. ఒక సంవత్సరం తర్వాత ఈ హత్యలు కోల్కతాలో కూడా ఆగిపోతాయి. పోలీసులు కూడా కాస్త ఊరట లభిస్తుంది. 2009వ సంవత్సరంలో అస్సాంలోని గౌహాటీలోని మరొకసారి బండరాయితో ఒక వ్యక్తి చంపబడతాడు. ఆ సమయంలో స్టోన్ మ్యాన్ బ్యాక్ అని వార్తల్లో రాయటం జరుగుతుంది. అక్కడ కూడా 3 హత్యలు జరిగిన తర్వాత ఈ హత్యలు అనేవి ఆగిపోతాయి. 3 పెద్ద పెద్ద నగరాల్లో జరిగిన హత్యలు 35 సంవత్సరాల తర్వాత కూడా ఒక పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. ఇదే ఈ రాయితో కొట్టి అతి కిరాతకంగా చంపే serial killer stone man story. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, and వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా ఫ్రెండ్స్.